Hi viewers, welcome to Nanna Chethi Vanta. So ఈరోజు మనకు నాన్న చేతి వంటలో ఒక స్పెషల్ రెస్టారెంట్ చూపించబోతున్నాను. సో అదే మీకు కనపడుతుంది కదా వెనకాల. సో ఇదే home made natukodi bagara restaurant. So పేరులోనే కనపడుతుంది మనకు natukodi bhagara. సో మనకు తెలంగాణలో బగారా అంటే చాలా ఫేమస్. అదేవిధంగా నాటుకోడి అంటే మాత్రం ఇంకా వదలనే వదలరు ఆ ఫుడ్ని మాత్రం. సో ప్రజెంట్ నేనైతే ఇప్పుడు ఉప్పల్ బగాయత్లో ఉన్న హెచ్ఎండిఏ లేఅవుట్ అనమాట ఇది. సో ఈ హెచ్ఎండిఏ లేఅవుట్లో మనకి ఇది natukodi bhagara రెస్టారెంట్ అవుతుంది. సో ఇందులో చూద్దాం ఏమేమి స్పెషల్ దొరుకుతాయి, పేరుకున్నట్టు నాటుకోడి బగారాని ఇస్తారా, ఇంకేమేమి ఐటమ్స్ ఉంటాయి. సో ఒకసారి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. నాకైతే పేరు వినగానే మాత్రం నోరు ఊరిపోతుంది. సో లోపల మరి ఫుడ్ ఐటమ్స్ ఎట్లా ఉన్నాయో ఒకసారి వెళ్ళి చూద్దాం ఒకసారి. సో మనం రెస్టారెంట్ లోపలికి అయితే వచ్చేసాం. సో ఇక్కడ మనకు హోటల్ ఓనర్ ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం first. Hi bro.
Hi sir.
So ఏంటి బయట పేరు మాత్రం natukodi bhagara అయితే టెంప్టింగ్గా ఉంది. సో ఒకసారి మీ హోటల్లో ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయో చూద్దామని వచ్చేసాము. సో ఒకసారి మనం కూర్చొని ఒకసారి మన హోటల్స్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం.
ఓకే. అందరికీ నమస్కారం. Welcome to home made natukodi bagara.
Okay bro, మీ పేరు?
Harikrishna sir.
హరికృష్ణనా? సో అంటే మీరు ఈ natukodi bhagara రెస్టారెంట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇక్కడ?
మేము స్టార్ట్ చేసి 1.5 month 2 months అవుతుంది.
సో పేరు ఏంటి natukodi bhagara అని ఎందుకు పెట్టారు అట్లా?
మేము తెలంగాణ ట్రెడిషనల్ని జనాలకు పరిచయం చేద్దామని చెప్పేసి ఒక ఉద్దేశంతో, తెలంగాణ రుచులన్నీ ఇద్దామనే ఒక ఆలోచనతోటి స్టార్ట్ చేసినాం.
సరే సార్, ఓకే. సో మీరు తెలంగాణ ట్రెడిషనల్ అంటున్నారు కదా, సో మన దగ్గర ఏమేమి ఐటమ్ దొరుకుతాయి మామూలుగా రెగ్యులర్గా?
బగారా ఐటమ్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. చికెన్, మటన్, నాటుకోడి, బోటి, తలకాయ. తెలంగాణలో ప్రజలు ఏవైతే నాన్ వెజ్ ఐటమ్స్ ఇష్టపడతారో అవన్నీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే, మీది ఎక్కడ ప్రాపర్?
ప్రాపర్ భువనగిరి మాది, మోత్కూరు మండలం.
తెలంగాణ. తెలంగాణ అయితే. సో అంటే మీరు ఇంతకుముందు ఏమైనా రెస్టారెంట్ రన్ చేశారా? ఇది ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం.
ఓకే, సో మనకు మెనూలో చూస్తే మాత్రం ఇది బగారా విత్ చికెన్ అని ఉంది. సో ఏమి ఇస్తారు ఇందులో?
బగారా చికెన్ వస్తుంది ఒక బౌల్లో, అండ్ ఫిష్, ఒక ఫిష్ ఎక్స్ట్రా ఫిష్ వస్తుంది.
ఓన్లీ చికెన్ దానికి ఫిష్ ఇస్తారా?
ఫిష్ ఎక్స్ట్రా పీస్ ఇస్తాము కాంప్లిమెంటరీగా.
కాంప్లిమెంటరీ. ఇంకోటి బగారా విత్ నాటుకోడి.
నాటుకోడి అంటే మనకు విలేజ్లో ఏది దొరుకుతాయో నాటుకోడిలో అవైతే మేము అందిస్తున్నాం. ఇక్కడ సిటీ వాళ్ళకి కొంచెం ఇష్టంగా తింటారు విలేజ్.
అవును, మనం అంటే మేము బాగా హోటల్స్ తిరుగుతుంటాం కదా, మన ఎక్కువ బాయిలర్ చికెనే ఉంటుంది అంతా. సో నాటుకోడి దొరకదు అండ్ రేట్ ఎక్కువ అంటారు. మరి మీరు నాటుకోడి ఎందుకు పెట్టారు ఇక్కడ ఎక్కువ స్పెషల్గా పేరు కూడా?
నాటుకోడి కొంచెం జనాలు న్యాచురల్గా ఉండడానికి ఇష్టపడతారు, న్యాచురల్ ఫుడ్ తినడానికి ఇష్టపడతారు. మనము బాయిలరు అంతగా ఎక్కువ తినడానికి ఇంట్రెస్ట్ చూపించరు.
ఎక్కడైనా దొరుకుతుంది అదైతే దొరుకుతుంది.
ఎక్కడైనా దొరుకుతుంది. సో మేము డిఫరెంట్గా నాటుకోడి అందిద్దామని చెప్పేసి natukodi bhagara అని మా రెస్టారెంట్ నేమ్ పెట్టాం.
ఇంకోటి నెక్స్ట్ బగారా విత్ మటన్, ఇందులో ఏమొస్తారు?
ఇందులో మనకు mutton, fish item and ప్రతిదానికి కాంప్లిమెంటరీగా ఫిష్ ఐటమ్ ఉంటుంది.
మళ్ళీ ప్రతిదానికి మీరు ఫిష్ మాత్రం ఫిష్ ఇస్తారు. మళ్ళీ విత్ బగారా విత్ బోటి ఉంది, బోటి కూడా ఇస్తారా?
బోటి కూడా
అంటే మన బగారాతో బోటి కర్రీ తినవచ్చు అయితే. అదే బోటి చాలా దొరక హైదరాబాద్లో తక్కువ ఎన్నో రీసెంట్ ప్లేస్లో. అండ్ నెక్స్ట్ ఇంకా చేపల పులుసు సపరేట్ ఇస్తారా మళ్ళీ కావాలంటే?
కావాలంటే చేపల పులుసు కూడా అవైలబుల్ ఉంటుంది.
సో అంటే మన దగ్గర ఎంతమంది మాస్టర్స్ ఉంటారు మొత్తం?
మన దగ్గర ప్రజెంట్ అయితే 2 మెంబర్స్ ఉన్నారు. 2 మెంబర్స్ వాళ్ళే మన తెలంగాణ వాళ్ళే. కుక్ మాత్రం బాగా చేస్తారు మనకి.
ఓకే, మనకు అంటే ఎక్కువ ఏ టైం నుంచి ఏ టైం రన్ అవుతుంది మనకి ఇక్కడ?
మనకు మార్నింగ్ 11:30 నుండి స్టార్ట్ అవుతుంది. 11:30 to night 11, 11:30 వరకు ఓపెన్ ఉంటుంది మనకి.
ఓన్లీ నాన్ వెజ్ అయినా వెజ్ కూడా ఉంటాయి ఇలా మన దగ్గర?
నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయి, వెజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. మా సమ్ పర్సన్ తినరు కదా, తినని వాళ్ళకి మనం వెజ్ కూడా అందిస్తాం.
అవునవును, మీరు ఆర్డర్ ఇస్తే రెడీ చేస్తారు.
అది ఆర్డర్ కాదు, ఆల్రెడీ రెడీ చేసి పెడతాము, మాకు కావాల్సిన వాళ్ళకి అందిస్తాం.
సరే, మరి మాకు ఈరోజు మరి ఏ ఐటెం టేస్ట్ చేయమంటారు మంచి ఐటెం?
మన పేరు natukodi bhagara ఉంది కాబట్టి నేను natukodi bhagara తినమని సజెస్ట్ చేస్తాను.
సో మన రెస్టారెంట్ పేరుకు తగ్గట్టు నాటుకోడి బగారని ఇక్కడ బాగా ఫేమస్ అంట, అది కూడా ఎక్కువ సేల్ అవుతుంది అంటున్నారు. సో మరి అది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. సరే అయితే కిచెన్లోకి వద్దాం ఒకసారి, అక్కడ మేకింగ్ ఎట్లా చేస్తారో ఒకసారి చూసిద్దాం ఒకసారి. సో మనం కిచెన్లోకి అయితే వచ్చేసాము. సో ఆల్రెడీ మనకు ఐటమ్స్ అయితే ఆల్రెడీ ప్రిపేర్ అయినట్టున్నాయి కదా, మొత్తం ప్రిపేర్ అయినట్టున్నాయి. సో ఇదేం ఐటమ్ ఇది?
బగారా
ఓకే, బగారా ఇది. సో నెక్స్ట్ అది
బిర్యానీ.
ఓకే. సో మనకు హైదరాబాద్ దమ్ బిర్యానీ కూడా ఉంటుంది అయితే మన దగ్గర.
Yes sir.
So మనకి ఇది మటన్ చూస్తుంటేనే మాత్రం నోరు ఊరుతుంది. సో ఐటమ్స్ అయితే అన్నీ రెడీ అయిపోయినాయి.
సో ఇది మనకు మటన్ కర్రీ. అండ్ నెక్స్ట్ ఇది నాటుకోడి.
నాటుకోడి.
సో చూస్తేనే అర్థమవుతుంది మొత్తం నాటుకోడి pieces. And so ఇది మనకు చికెన్ కర్రీ.
chicken curry ఇది బాగా.
వావ్, ఇది బోటి. సో ఇది అసలు ఫేమస్ మాత్రం, చూస్తేనే అర్థమవుతుంది బోటి. సో ఇది మనకు chicken fry. So chicken fry చూడొచ్చు.
ఇవి వెజ్ ఐటమ్స్ అండి.
సో ఇది వెజ్లో ఇదేంటి?
వంకాయ ఆలు. ఇది వచ్చేసి పప్పు.
పప్పు.
ఇది వచ్చేసి పచ్చి పులుసు, తెలంగాణ పచ్చి పులుసు.
సో ఇది మనకు చాలా రెస్టారెంట్లలో అసలు ఈ పచ్చి పులుసు అనేది దొరకదు. సో మన ఇళ్ళలోనే వండుకుంటాం. సో పేరు అందుకే పెట్టారా హోమ్ మేడ్ అని?
అవునా?
<laughs> సో ఇది మన పచ్చి పులుసు అండి, ఇది బాగుంది చూస్తుంటేనే. ఇది ఏం చట్నీ?
చట్నీ,
టమాటా.
టమాటా చట్నీ,
సో మనకి ఇంట్లో ఉండే ఐటమ్స్ అన్నీ కనబడుతున్నాయి. మనకు ఈరోజు బగారా నాటుకోడి టేస్ట్ చేద్దాం అనుకున్నాం కదా. సో మనకి ఇది బగారా నాటుకోడి ఫిష్ ఇదే కాంప్లిమెంటరీగా అయితే బగారా నాటుకోడి వచ్చేసింది.
బగారా నాటుకోడి.
సో మనకు ఎగ్ కూడా కాంప్లిమెంట్ ఇస్తారా ఇందులో?
అవును సార్, ఎగ్ ఫిష్ కాంప్లిమెంటరీ ఉంటుంది.
సో మనకు ఆల్రెడీ ఫిష్ పీస్ అయితే ఇచ్చేసారు. ఫిష్ స్పెషల్ పీస్ అయితే ఉంది ఇక్కడ, ఫుల్ పీస్ ఇచ్చారు మొత్తం. అదేవిధంగా ఎగ్ కూడా ఇచ్చారు ఇందులో. సో చూస్తే మాత్రం నోరు ఊరుతుంది ముందే. సరే టేస్ట్ చూద్దాం ఒకసారి ఇది. సో అంటే ఇంత కర్రీ ఇస్తారా మనకు మామూలుగా?
అవును సార్.
సో ఇది నాటుకోడి పీస్ అప్పుడే మనకు గుర్తుపట్టవచ్చు. నాటుకోడి టేస్ట్ అప్పుడే కనపడుతుంది ఇప్పుడు అయితే. వాళ్ళు మామూలుగా అయితే బగారా తిన్నారు బయట తక్కువ, మళ్ళీ బిర్యానీ తింటా. సో టేస్ట్ అయితే పర్లేదు. సో అండ్ చికెన్ పీస్ కూడా అప్పుడే అర్థమవుతుంది, అది నమ్మలగానే నాటుకోడి లాగా కనబడుతుంది. సో నెక్స్ట్ మనం ఒకటి కాంప్లిమెంటరీ ఫిష్ కూడా టేస్ట్ చేద్దాం. ఫిష్ కూడా బాగుంది బ్రో. ఇంకా సో ఇంకా మనకి ఏమేమి ఐటమ్స్ ఇస్తారు మామూలుగా మీరు రెగ్యులర్ మా కస్టమర్స్కి ఎక్కువ ఏమి అడుగుతున్నారు ఇక్కడ?
మన దగ్గర బగారా మటన్, బగారా బోటి, తలకాయ, చికెన్ కూడా దొరుకుతుంది. నార్మల్ చికెన్, బాయిలర్ చికెన్ కూడా దొరుకుతుంది మన దగ్గర. సో దమ్ బిర్యానీ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. దమ్ బిర్యానీ కూడా హైదరాబాద్ స్టైల్లో, ప్యూర్ హైదరాబాద్ స్టైల్లో అందిస్తున్నాం మనం.
అంటే ఫస్ట్ పేరు చూడగానే వచ్చి ఎక్కువ నాటుకోడి బగారని అడుగుతారా?
ఎక్కువ natukodi bhagara ప్రిఫర్ చేస్తారు, వాళ్ళే అడుగుతారు.
మీరు చెప్పకుండా వాళ్ళే అడుగుతారు పేరుని బట్టి.
అవును.
సో ఇది మనకు చేపల పులుసు కావాలంటే సపరేట్ ఇస్తారు కదా.
చేపల పులుసు కావాలంటే సపరేట్గా ఇచ్చేస్తాం మనం.
సో టైం అయితే 12 అవుతుంది. ఆల్రెడీ కస్టమర్స్ వచ్చేసారు, తింటున్నారు చూడొచ్చు మనకు బ్యాక్ సైడ్ ఆల్రెడీ. సో అందరు వచ్చి ఎక్కువ నాటుకోడి బగారానే ఆర్డర్ ఇస్తున్నారు పేరుకు తగ్గట్టే. సో ఫ్రెండ్స్, ఇందులో ఇంకా బోటి బగారా, మటన్ బగారా ఇవన్నీ ఉన్నాయి. సో నాకైతే ఇది తినగానే కడుపు నిండిపోయింది. సో మీరు కూడా వచ్చి టేస్ట్ చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే నాటుకోడితో సపరేట్ ఉంది, మామూలు బాయిలర్ చికెన్తో ఉంది బగారా, అండ్ బోటితో ఉంది, మటన్తో ఉంది అనమాట. సో మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకో స్పెషల్ ఏంటంటే చేపల పులుసు కూడా ఉంది. సో ప్రతి ఫుడ్ ఐటమ్ ఏది ఇందులో ఆర్డర్ ఇచ్చినా కూడా మనకు కాంప్లిమెంటరీగా ఫిష్ ఇస్తున్నారు. ఇంకా మనకు ఆన్లైన్లో అవైలబుల్ ఉందా?
జొమాటో అవైలబుల్ ఉంది మనకి, జొమాటో స్విగ్గీ అవైలబుల్ ఉంది.
జొమాటో. ఓకే, ఎక్కువ ఎవరు తింటున్నారు ఈ ఐటమ్? ఇక్కడ ఉప్పల్లో ఉంది కదా, ఎవరు వస్తున్నారు ఎక్కువ? ఎంప్లాయీసా లేకపోతే మామూలుగా ఇక్కడ ఫ్యామిలీస్ వచ్చి తీసుకుంటున్నారా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫ్యామిలీస్ ఎక్కువ వస్తున్నాయి మన దగ్గరికి.
ఫ్యామిలీస్ ఎక్కువ వస్తారా?
ఇప్పుడు వీకెండ్ నార్మల్ డేస్లలో ఎంప్లాయీస్ కూడా టేస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఫ్రెండ్స్ అరే బాగుందంట ఇక్కడ natukodi bhagara బాగుందని చెప్పేసి ఫ్రెండ్స్ వాళ్ళ సజెషన్, ఇక్కడ తిన్న వాళ్ళు సజెషన్ ఇస్తుంటే వాళ్ళు వచ్చి మనం అప్రోచ్ అవ్వడం జరుగుతుంది.
సో టేస్ట్ అయితే బాగుంది. ఒకసారి నేనైతే టేస్ట్ చేశాను, మరి ప్రేక్షకులు కూడా టేస్ట్ చేయాలి కదా, మరి వాళ్ళకి ఏం చెప్తారు ఒకసారి చెప్పండి.
ఇప్పుడు మన రెస్టారెంట్స్ వచ్చేసి ఏషియన్ నుండి నాగోలి రూట్లో బగాయత్ లేఅవుట్లో ఉంది మన రెస్టారెంట్. మన రెస్టారెంట్ ఎక్కువ ఫ్యామిలీస్ వస్తున్నారు, ఎంప్లాయీస్ వస్తున్నారు. ఇక్కడ తిన్న వాళ్ళు సజెస్ట్ కూడా చేస్తున్నారు చాలామంది. మీరు కూడా మీ ఫ్రెండ్స్ వచ్చి ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో చూపించి ఎవరైతే వస్తారో వాళ్ళకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఫుడ్ నచ్చితేనే అమౌంట్ అనేది పే చేయండి మీరు, అదర్వైజ్ మేము కాంప్లిమెంట్ లాగా ఇచ్చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు హోమ్ మేడ్ natukodi bhagara రెస్టారెంట్లో టేస్ట్ చేసాం లోపల. సో ఐటమ్స్ ఏమున్నాయో కూడా చూసాం కదా. సో కస్టమర్స్ అయితే చాలా వస్తూనే ఉన్నారు. సో బిజీగా ఉంది రెస్టారెంట్ కూడా. సో మీరు కూడా ఒక్కసారి ఇది లొకేషన్ మళ్ళీ చెప్తున్నాను, మనకు నాగోల్ నుంచి ఉప్పల్ బగాయత్, నాగోల్ దాటగానే ఉప్పల్ బగాయత్ వస్తుంది. మనకు రైట్ సైడ్లో కమాన్ ఉంటుంది. నాగోల్ నుంచి ఉప్పల్ వెళ్తుంటే ఆ కమాన్ లోపల నుంచి మనకు అన్ని రోడ్సే ఉంటాయి. సో మెయిన్ రోడ్ లోపల మెయిన్ రోడ్ ఉంటుంది, అక్కడే మనకు కనపడుతుంది రైట్ సైడ్లోనే హోమ్ మేడ్ natukodi bhagara రెస్టారెంట్. సో మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి. మన వీడియో త్రూ వస్తే కూడా డిస్కౌంట్ ఇస్తామని చెప్తున్నారు కదా. సో పేరుకు తగ్గట్టే natukodi bhagara టేస్ట్ అయితే బాగుంది. సో మీరు కూడా ఒకసారి ఒకటి విజిట్ చేయండి. సో ఇది వాళ్ళ మన నాన్న చేతి వంటలో natukodi bhagara రెస్టారెంట్ సంబంధించిన డీటెయిల్స్. సో మరో రెస్టారెంట్తో లేదా మళ్ళీ ఫుడ్ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నాన్న చేతి వంట చూస్తూనే ఉండండి.